Hi, welcome to Your Cars. Your Car address వచ్చేసి తెలుసు కదండి, మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో ఎగ్జాక్ట్ ఇది మెట్రో సైడ్ నుంచి వస్తుంటే మీకు అయ్యప్ప సొసైటీ వెళ్ళే రూట్లో మీకు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. రైట్ సైడ్ వచ్చేసి రత్నదీప్ ఉంటుంది. వంశీరామ్ బిల్డర్స్ ఆపోజిట్గా ఉంటుంది your car అని చెప్పేసి. సో ఇక్కడ అంతా మొత్తం అంతా park and sale vehicle process ఉంటుందండి. ఇక్కడ ఏదైనా సరే మీ దగ్గర ఉన్న వెహికల్ సేల్ చేయాలనుకుంటే మా దగ్గర పార్క్ చేస్తే కనుక మనం వెహికల్ ఇన్స్పెక్షన్ చేసి వెహికల్ సర్టిఫైడ్ ఉంటేనే దానికి ఒక ప్రైస్ షీట్ అతికించేసి మనం డైరెక్ట్ సెల్లర్ తోటి ప్రైస్ అనేది మాట్లాడిపిస్తాము. సో జస్ట్ మాది ఓన్లీ 2.36 కమిషన్ మాత్రమే ఉంటుంది. వెహికల్ సర్టిఫైడ్ అంటే non accidental, non flooded, engine documents అంటే గేర్ బాక్స్, ఇంజన్ మొత్తం each and everything vehicle certified ఉన్న తర్వాతనే మనం అంతా ఓకే ఉన్న తర్వాతనే మనం పార్క్ అండ్ సేల్కి అలౌ చేస్తామండి. సో ఇకపోతే మనకు సంక్రాంతి ఫెస్టివల్ సీజన్గా వెహికల్స్ అనేటివి పార్క్ అండ్ సేల్కి చాలా వెహికల్స్ వస్తాయి. అందులో న్యూ ఇయర్ సెలబ్రేషన్ లాస్ట్ ఇయర్లో వెహికల్స్ కూడా మనకు ఈ ఇయర్ చేంజ్ అయింది కాబట్టి మాక్సిమం ప్రైజెస్ కూడా కొంచెం తక్కువ ప్రైస్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ప్రైజెస్ కూడా సెల్లర్స్ ఇచ్చేదానికి ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. సో ఇక్కడ చూసుకుంటే మన దగ్గర 2 lakhs నుంచి అంటే మనకి ఇప్పుడు ఏవేవి కార్స్ మనకు బెస్ట్ ప్రైస్లో ఉన్నాయని చెప్పి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసుకుంటే మన దగ్గర 2 lakhs నుంచి అరౌండ్ 30 lakhs వరకు ప్రతి ఒక్క కారు అవైలబుల్ ఉంటాయి. మాక్సిమం ప్రతి ఒక్క బ్రాండ్లో అయితే కార్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. యార్డ్లో వచ్చేసి 300 to 400 cars అనేది ఎనీ టైం అవైలబుల్ ఉంటాయండి సేల్కు. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ తక్కువ బడ్జెట్లో అంటే అరౌండ్ మనకు 2 lakhs బడ్జెట్లో మనకు లర్నింగ్ పర్పస్ కావాలి, చిన్న ఫ్యామిలీకి కొంచెం మోడల్ కూడా అరౌండ్ 14 మోడల్ అలా అయి ఉండాలి అనుకుంటే కనుక మనకు మైలేజ్ ఉండాలి, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇయాన్ వెహికల్ అనేది చాలా బెస్ట్ వెహికల్ అండి. మైలేజ్ కూడా చాలా బాగా ఇస్తుంది. ఇది ఇయర్ వచ్చేసి 2014 మోడల్ అండి, 2014 మోడల్ ఇయాన్ వెహికల్. ఇది వచ్చేసి మనకు మైలేజ్ చూసుకుంటే అరౌండ్ 18 to 20 దాకా మైలేజ్ ఇస్తుంది. సర్వీస్కి వెళ్ళాలంటే 3 to 4 thousand service కూడా కంప్లీట్ అవుతుంది. ఇది కంపెనీ వచ్చేసి హుండాయ్ కంపెనీ అండి. ఇది చూసుకుంటే మనకు అరౌండ్ ప్రైస్ సెల్లర్ తోటి మాట్లాడుకుంటే 2,10,000, 2,15,000 అంటే 2,10,000 కూడా మన కస్టమర్తో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తామండి. మారుతి రిట్జ్ వెహికల్ సార్. ఇది ఇయర్ వచ్చేసి 2013 మోడల్ అండి, 2013 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి VDI. VDI అంటే మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది, డీజిల్ వెహికల్. ఇందులో మనకు 4 power windows, power steering, AC ఇవైతే కామన్గా ఉంటాయి. మెయింటెనెన్స్ కూడా చూసుకుంటే చాలా తక్కువ ఉంటుందండి. 3 to 5 థౌసండ్లో మనకు సర్వీస్ కాస్ట్ కూడా కంప్లీట్ అవుతుంది. మైలేజ్ పరంగా చూసుకుంటే అరౌండ్ 20 దాకా మైలేజ్ ఇస్తుంది. సేమ్ మనకి స్విఫ్ట్కి ఏదైతే మనకు ఇంజన్ అయితే ఉంటుందో సేమ్ యాజ్ it is ఈ వెహికల్ కూడా అదే ఉంటుంది. చూసుకుంటే వెహికల్ అయితే కండిషన్ చాలా బాగుందండి. వెరీ వెరీ లెస్ డ్రైవ్ vehicle అండి. ఓన్లీ 69,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఈ వెహికల్ వచ్చేసి జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్. ఇదైతే కనుక మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే నియర్ బై అప్రాక్సిమేట్గా చెప్తున్నాను అండి, 350 to 370, 3,50,000 నుండి 3,70,000 వరకు రావచ్చండి. ఎందుకంటే ఇది డీజిల్లో 69,000 తిరిగిన బండి అనేది చాలా తక్కువ అండి మార్కెట్లో. అందులో డీజిల్కి వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో చాలా డిమాండ్ ఎక్కువ ఉంది, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ షోరూంలో లేదు కాబట్టి. అంటే మైలేజ్ గురించి ఎవరైతే ఎక్కువ ఆలోచిస్తుంటారో వాళ్ళకైతే the best vehicle అండి ఇదైతే. తక్కువ బడ్జెట్లో అరౌండ్ 3,50,000 బడ్జెట్లో ఈ వెహికల్ అనేది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. 350 to 3 lakhs, 350 to 370 బిట్వీన్లో సెల్లర్తో మాట్లాడి ఫైనల్గా ఇప్పించే ప్రయత్నం చేస్తాం sir. Nissan Micra vehicle sir. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, 2015 మోడల్ అండి, 2015 model, petrol vehicle, manual transmission. Petrol అయినప్పటికీ మనకు మెయింటెనెన్స్ అయితే చాలా తక్కువ ఉంటుంది. మనకు హైవేలో అయితే ఈ వెహికల్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. బాడీ బిల్డ్ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది వెహికల్. ఇది 2015 మోడల్ పెట్రోల్ వెహికల్. ఇది అప్రాక్సిమేట్గా కస్టమర్ తోటి మాట్లాడుకుంటే 3 ల్యాక్స్ నుంచి 3,10,000 అండి. 3 లక్షల నుండి 3,10,000 వరకు ఈ వెహికల్ అయితే ఫైనలైజ్ చేసే అవకాశం అయితే ఉంది.